ప్రభుత్వము మధ్యతరగతి కుటుంబాలకు ఒక నివాసం ఉండాలనే ఒక ఆలోచనతో టిడ్కో అనే ఒక సంస్థ ద్వారా ఇల్లు కట్టించి ప్రొద్దుటూరులో అన్ని కులాలు మతాల వారికి అందరికీ కూడా టిడ్కో ఇల్లు ఇవ్వాలని, ఆ టిడ్కో ఇళ్లకు వన్ టూ త్రీ క్లాసిఫికేషన్ పెట్టి వాళ్ళకు రెండు మూడు రకాల డబ్బులు వాళ్ళకు కట్టి ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు ఈ మాదిరిగా డబ్బులు కట్టి వాళ్ళకందరికీ ఇల్లు ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టిడ్కో ఇళ్లను రెండు వేల పద్దెనిమిదిలో మొదలు పెట్టడం జరిగింది. అప్పటి వరకు దానికి స్థలము లేని కారణంగా ఎక్కడో రామేశ్వరం దిక్కు కట్టాలా టిడ్కో ఇల్లు అంటే అక్కడ నివాసాలకు యోగ్యంగా లేవనే ఉద్దేశంతో మరి ఇక్కడ అఫ్రిల్ పార్క్ చేసిన భూమిలో నలభై నాలుగు ఎకరాలు మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ఆ మున్సిపాలిటీ వాళ్ళు టిడ్కో వాళ్లకు సంస్థకి ఇచ్చినారు. ఆ సంస్థ ద్వారా ఇల్లు మొదలుపెట్టి ప్రొద్దుటూరికి నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇల్లు ఫేజ్ వన్ కింద రెండు వందల రెండు వేల పదహారు, ఫేజ్ టూ కింద రెండు వేల నూట అరవై, మొత్తం నాలుగు వేల నూట డెబ్బై ఆరు ఇల్లు టిడ్కో ద్వారా ఇల్లు కట్టి మామూలు మధ్యతరగతి ప్రజలకు ఇవ్వాలనే ఒక ఆలోచనతో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో నూట నలభై నాలుగు పూర్తి అయినాయి. ఇంకా పూర్తి కావాల్సిన బ్లాక్స్ అన్నీ ఉన్నాయి. బ్లా పూర్తి కావాల్సినవి నాలుగు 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 వేల ముప్పై రెండు బ్లాక్స్ ఉన్నాయి. వాటంటే కూడా పునాదులు వేసినారు. ఏ ఒక్కటి కూడా ఖాళీ లేకుండా అన్ని పునాదులు వేయడం జరిగింది. అయితే అంతలోనే ప్రభుత్వం మారిపోయిన తర్వాత టిడ్కో ఇళ్ళను ఆపమని చెప్పినారు. అంటే ఇది రాష్ట్రంలోనే ఒక దుర్మార్గ పరిస్థితి ఉంది. ఏముంది అంటే ఏ ప్రభుత్వాలు కొన్ని పనులను చేపట్టి చేస్తా ఉండబడినప్పటికీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఆ పనులను కొనసాగిస్తాయి, ఎవరు కూడా నిలిపేయరు. ఎందుకంటే అప్పటికే దాని మీద కొంత ప్రభుత్వం డబ్బులు వ్యయం చేసి ఉంటుంది కాబట్టి ఆ వ్యయం అనేది పూర్తి చేస్తే అది ఒక పని నిలబడిపోతుందనే ఒక మంచి ఉద్దేశంతో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పనులు కొనసాగిస్తారు. మన ఈ దుర్మార్గమైన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆపేసినాడు. పోలవరం ఆపేసినాడు, ప్రజావేదికను కూలగొట్టేసినాడు, ఇవన్నీ ఆపేసినాడు. ఇంకా ఏ ఒక్క ప్రాజెక్టు కూడా ఒక గంప మన్నేసింది లేదు, ఒక రాయి పెట్టింది లేదు, అన్ని నిలిపేసినాడు. గత ప్రభుత్వాల్లో జరుగుతూ ఉన్న వాళ్ళ తండ్రి కాలంలో జరుగుతూ ఉండబడిన అప్పటి నుంచి ఉండబడినట్టు కూడా ఆపేయడం జరిగింది. అప్పుడు వీటి దానికి ఈరోజు నేను నిన్నటి దినం ఎన్నికల్లో అఫిడవిట్ ఇచ్చిన దానికి తేడా ఎంత ఉంది అంటే ఈ పొద్దు నా ఆస్తి ఎంత ఐదు కోట్ల అరవై కదా,
భార్యది ఐదు కోట్ల సార్.
భార్యది అతనిది ఇది.
అతనిది ఒక కోటి తొంభై లక్షలు.
ఆయన ఈరోజు చూపించిన ఆస్తి ఆయన పేరుతో ఎన్నికల అఫిడవిట్లో చూపించింది ఒక కోటి తొంభై ఒక్క లక్ష డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రూపాయలు చూపించినాడు. ఆయన భార్య కింద ఐదు కోట్ల అరవై లక్షల ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు చూపించినాడు. అంటే నూట యాభై కోట్లు ఎక్కడ పోయింది?
ట్యాక్స్ కదా.
నువ్వు వివరణ ఇవ్వనండి ఆయనకు. నా ఆస్తి నూట యాభై ఒక్క కోట్లు ఇచ్చి ఎవరినన్నా తీసుకోమని ఆ రోజు నా ఆస్తి అని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు ఎన్నికల అఫిడవిట్లో ఇట్లా ఎందుకు చూపించినాడు? ఇది మోసం చేయడం కాదా? ప్రొద్దుటూరు ప్రజలను మోసం చేసి నువ్వు ఈ ఎన్ని ఎన్ని ఎన్నికల అఫిడవిట్లో తప్పుగా చూపించడం కాదు. ఆ రోజు నువ్వు ఒప్పుకున్నావు కదా నూట యాభై కోట్లని. మరొకసారి ఎమ్మెల్యే కావాలంటున్నాడు. ఈయన ఆడ ఈయన చేయని తప్పు లేదు, ఈయన చేయని దుర్మార్గ పని లేదు.
ఆరోగ్య ఆరోగ్యశ్రీ కూడా.
ఆరోగ్యశ్రీ కింద కూడా డబ్బులు తినేసాడు. ఇటువంటి ఎమ్మెల్యేకి మనం ఓటు వేయాలన్నా లేదా నిజాయితీ పరులైన వాళ్ళకు ఓట్లు వేయాలన్నా అనేది ప్రజలు తేల్చుకోవాల్సిన విషయం. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో వారి నిర్ణయాన్ని మరి నిజాయితీగా ఉండబడిన వ్యక్తులకు ఓటేస్తారా, ఇదే మాదిరిగా ఇన్ని రకాల దుర్మార్గంగా సంపాదించుకొని దానికి ఓటేస్తారనేది ప్రజలు ఆలోచించి నిర్ణయించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.